అందరికీ నమస్కారం. మనం చూసుకున్నట్లయితే గత కొన్ని నెలలుగా ఈ చౌడేపల్లికి సంబంధించి దేవాదాయ భూములు కావచ్చు, ఈ గ్యాస్ అక్రమాలపైన కావచ్చు, దీనిపైన ఎనలేని పోరాటం చేస్తున్నటువంటి మా మీడియా మిత్రులు, ఈ ప్రెస్ క్లబ్లో ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఉత్తరాది హరిప్రసాద్ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు రావడానికి ముఖ్య కారణం ఏమంటే, ఏదైతే ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు రక్షించుకోవాల్సినటువంటి అధికారులు పక్కదారి పట్టిస్తున్నారనే విషయం పైన పూర్తి అవగాహనతో చౌడేపల్లిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ నూట ఎనభైలో రెండు కాశీ విశ్వేశ్వర స్వామి గుడి కావచ్చు, వేణుగోపాల స్వామి గుడి కావచ్చు, ఈ దేవాలయ భూములు దాదాపుగా ఆరు నుంచి ఏడు ఎకరాలు ఏడు ఎకరాలు ఉన్నటువంటి ఈ దేవాలయ భూముల్ని పక్కదారి పట్టిస్తున్న ఉద్దేశంతో వాటిపైన ఎండోమెంట్ వారు కావచ్చు, ఈ రెవెన్యూ వాళ్ళు కావచ్చు, పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకునేసి అక్రమాలు కబ్జా చేసుకున్న వారి దగ్గర నుంచి ఈ భూములు రక్షించుకోవాలని చెప్పేసి ఈ పేపర్లో వేయడం కానీ, న్యూస్ ఛానల్లో చదవడం కానీ చేస్తున్న తరుణంలో మా ఈ ప్రెస్ క్లబ్కి సంబంధించినటువంటి హరిప్రసాద్ గారి పైన ఫోన్ ద్వారా డైరెక్టర్గా ఈ బెదిరింపులు పాల్పడడం, ఈ వార్తలు వేస్తే నిన్ను చంపేస్తామని బెదిరించడం, కేసులు పెడతామని చెప్పి, ఈ కుటుంబంలో కూడా రకరకాల ఇబ్బందులు పెడతామని చెప్పేసి కూడా చెప్పి బెదిరించడం జరిగింది. దీన్ని మేము పలమనేరు ప్రెస్ క్లబ్ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఈ ప్రభుత్వ భూములను ప్రభుత్వ అధికారులు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుని రక్షించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేసి ఆఫీస్ కార్యాలయాలు పెట్టడం జరిగింది. మనం కట్టే ప్రతి ఒక్క రూపాయి ట్యాక్స్ రూపంలో వాళ్ళకి జీతాలు ఇచ్చి ప్రభుత్వ సంపదను కాపాడుకోవాలని చెప్పేసి చెప్తున్న తరుణంలో అధికారులు తూతూ మంత్రంగా వ్యవహరిస్తూ కబ్జా చేసుకున్న వారే కనుసన్నల్లో ఉంటూ వారికి మద్దతుగా తెలపడం కూడా చాలా దౌర్భాగ్యమైనటువంటి సంఘటన. మరి ఇంట్లో నిర్లక్ష్యంగా ఉన్నటువంటి తరుణంలో ఒక జర్నలిస్ట్గా తన బాధ్యతను పూర్తి స్థాయిలో పోషిస్తూ ఈ అక్రమాలను అడ్డుకట్ట వేయాలని చెప్పేసి పేపర్లో వేస్తే తనను బెదిరించేది, బ్లాక్మెయిల్ చేసేది చేస్తున్నారు. దీనిపైన వెంటనే ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. వెంటనే పోలీస్ అధికారులు కావచ్చు, ఎందుకంటే ఉత్తరాది హరిప్రసాద్ అంటే ఎప్పుడు చూసినా ప్రజా సేవలపైన, ప్రభుత్వ అక్రమాలపైన, వీటిపైన ప్రత్యేక దృష్టితో ముందుకెళ్తుంటారు. అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీడియా పరంగా మన చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్కరిపైన ఉంది. మీడియా సంఘాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, పేపర్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, శాటిలైట్ ఛానల్ కావచ్చు, ఏ ఛానల్ అయినా కూడా నిజాయితీ పనిచేసే జర్నలిస్టును కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. ఎందుకంటే మనమంతా ఒక మీడియా కుటుంబం. ఆ కుటుంబంలో వ్యక్తికి ఏదన్నా కష్టం వస్తే ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు పలమనేరు ప్రెస్ క్లబ్లో కూడా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెంటనే ఏదైతే ఉత్తరాది హరిప్రసాద్ గారు ప్రతిపాదించారో ఈ దేవాలయ భూములన్నింటినీ కూడా కబ్జాదారుల చేతిలో నుంచి వెంటనే ఎండోమెంట్ వారు తీసుకునేసి పూర్తి స్థాయిలో దానికి ఒక బౌండరీ ఫిక్స్ చేయాలని చెప్పేసి కూడా మేము కండి మేము తెలియజేస్తున్నాం. అట్లే ఎవరైతే హరిప్రసాద్ గారి కుటుంబం గురించి, వారి వ్యక్తిగత విషయాల గురించి ప్రస్తావించి మేము కఠిన వారిపైన ఏదైనా దౌర్జన్యం పాల్పడతామని చెప్పారో వారిని వెంటనే గుర్తించి వెంటనే శిక్షించాలని చెప్పేసి కూడా మేము ప్రెస్ క్లబ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఇక మీదట ఎవరైనా జర్నలిస్ట్ జర్నలిస్టు సంబంధించి ఎవరైనా పూర్తి స్థాయిలో ఈ బెదిరింపులకు పాల్పడినా ఏం చేసినా కూడా అధికారులు ప్రత్యేక ఉన్నటువంటి చట్టాలని దృష్టిలో పెట్టుకునేసి శిక్షించాలని కోరుతూ ఈరోజు ఉత్తరాది హరిప్రసాద్ గారికి మా పలమనేరు ప్రెస్ క్లబ్ ఎప్పుడు అందుబాటులో ఉండి అండగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. దయచేసి ఏదైతే ఏదైతే ఉత్తరాది వారికి సంబంధించి ఏదైతే బెదిరింపులు వచ్చాయో వారిని వెంటనే శిక్షించాలని చెప్పేసి పలమనేరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మునిరత్నం గారి అధ్యక్షతన మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ క్లబ్కి వచ్చినటువంటి హరిప్రసాద్ గారికి మేము పూర్తి మద్దతు తెలుపుతూ ఎల్లప్పుడూ ఆయనకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆయనకి ఏదైతే జరిగిందో ఆయన విషయాల్లో మనకి ఇప్పుడు చెప్తారు. దీన్ని ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ఆశ్రయించి వెంటనే ఆయనకి సహకరించి పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సో సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను గత పదహైదు సంవత్సరాల నుంచి మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలని మీతో పాటుగా ఒక జర్నలిస్ట్గా పనిచేస్తాను. అయితే ఈ క్రమంలో ఈ మధ్యకాలం నేను చౌడేపల్లికి మా సొంత షిఫ్ట్ అయ్యాను. అయితే అక్కడ ఒక ప్రముఖ దినపత్రికలో మండల స్థాయి విలేకరిగా పనిచేస్తూ ఎక్కడైతే అవినీతి ఆక్రమణ జరుగుతుందో ఆక్రమణను బయటపెట్టాలనే ఉద్దేశంతో చౌడేపల్లి పట్టణం నందు దేవాదాయ భూములు కాశీ విశ్వేశ్వర స్వామి మాన్యాలు, అలాగే వేణుగోపాల స్వామి మాన్యాలు కబ్జా గురవుతున్నాయి. అయితే కబ్జా గురవుతున్న సందర్భంలో నేను అక్కడికి వెళ్ళి ఫోటో తీసుకోవాలని చెప్పేసి అక్కడ వెళ్ళిన సందర్భంలో చౌడేపల్లి మాజీ ఎంపీపీ రెడ్డి ప్రకాష్ అనే వ్యక్తి వచ్చి ఎక్కడ పుట్టినా కొడుకు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తున్నారు, అలాగే పెన్ను నీది పేపర్ నీది, నువ్వేం వేస్తావో రాసుకో, నువ్వు నా పంచి కూడా నా పంచే షర్ట్ కూడా ఇప్పలేవు అనే విధంగా సమాజం సమాజంలో అందరూ చూస్తుండగా నన్ను అగౌరవపరచడం జరిగింది. ఈ విషయం పైన స్థానిక చౌడేపల్లి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేస్తే పోలీసులు కూడా నిమ్మకం నీరెత్తినట్టు ఊరుకున్నారు. అలాగే ఆ కొద్ది రోజులు అయిన తర్వాత ఎవరైతే మాజీ ఎంపీపీ రెడ్డి ఎంపీపీ రెడ్డి ప్రకాష్ ఉన్నారో అతను సిట్టిపేట గ్రామ పంచాయతీలో జమ్మికుంట అనే చెరువుని దాదాపుగా ఇరవై ఐదు ఎకరాల చెరువుని సర్వే నెంబర్ నూట డెబ్బై నూట డెబ్బై తొమ్మిది ఆ సర్వే నెంబర్లో ఉన్న చెరువుని జమ్మికుంట అనే చెరువుని ఇరవై ఐదు ఎకరాలు పూర్తిగా కబ్జా చేయడం జరిగింది. ఆ కబ్జా చేసిన విషయమై వార్త చేస్తే ఆ రోజు ఉదయాన్నే ఎక్స్ఎంపీపీ వాళ్ళ కొడుకు చౌడేపల్లి సర్పంచ్ భరత్ అనే వ్యక్తి ఫోన్ చేసి, నీ పైన పరువు నష్టం దావా వేస్తాను, నువ్వేమనుకున్నావో మా బరిలో అయితే పెట్టుకోవద్దు, పెట్టుకుంటే నిన్ను నామరూపాలు చేస్తామని చెప్పేసి నన్ను బెదిరించడం జరిగింది. ఈ విషయం పైన కూడా చౌడేపల్లి సర్పంచ్ గారికి, చౌడేపల్లి స్థానిక పోలీస్ స్టేషన్, అలాగే ఎస్పీ గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. వారు ఈ ఎన్నికల నియమావళి ప్రక్రియ జరుగుతున్నందువలన వారు పట్టించుకోవాలనేసి national national commission for schedule caste వారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వారు వచ్చి ప్రొసీడింగ్స్ పంపించారు. విత్ ఇన్ థర్టీ డేస్ ముప్పై రోజుల లోపల మీ అందరి పైన కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించాలని చెప్పేసి కూడా ఉత్తర్వులు అందాయి. ఈ ఉత్తర్వులు కాపీ కూడా మేము ఎస్పీ గారికి కూడా పంపడం జరిగింది. ఈ క్రమంలో ఎప్పుడెప్పుడు నా పైన ఏ విధంగా దాడి జరుగుతుందా, ఏ విధంగా నన్ను ఇబ్బంది పెడతారా అనే భావన ఉన్న సందర్భంలో మా సాటి జర్నలిస్టు అంటే చౌడేపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అతను ఎక్కడ పడితే అక్కడ ఎవరితో పడితే వారితో నా గురించి చాలా బ్యాడ్గా అంటే ఊహించిన విధంగా పెద్దవాళ్ళు అనేది చేసాము, పదం చేసామని, నేను ఏమైనా ఎవరైనా మోసం చేసింటే అతని దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకొని డైరెక్ట్గా వచ్చి నాకు చూపించవచ్చు, ఏదో నా పైన చీటింగ్ కేసు నమోదు చేయొచ్చు. అయితే అతనే గతంలో స్నో అనే స్వచ్ఛంద సేవా సంస్థ ఒకటి ఏర్పాటు చేసుకుని దానికి మేనేజర్గా ఉంటూ స్నో అనే స్వచ్ఛంద సేవా సంస్థలో దాదాపుగా ఐదు నుంచి ఆరు కోట్లు ప్రజలను మోసం చేసిన దాకా ఉంది. అతని పైన చౌడేపల్లి, సోమల, సదు ఈ మూడు స్టేషన్లో కూడా అతని పైన ఎఫ్ఐఆర్ నమోదైంది. అతని పైన అతను పూర్తిగా ఫోర్ ట్వంటీ అని నేను మీకు తెలియజేస్తాను. ఆ ఫోర్ ట్వంటీ గాడు వచ్చి ఈరోజు నన్ను వల్గర్గా మాట్లాడము ఎంతవరకు సమంజసం వేసి ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తాను. కావున దయచేసి మీడియా మిత్రులందరూ నాకు నాకు సహాయ సహకారాలు అందించి ఏదైతే ఈ నిజాయితీకి అవినీతికి జరుగుతున్న ఈ యుద్ధంలో నిజాయితీగా జర్నలిస్ట్కి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తూ పలమనేరు ప్రెస్ క్లబ్ ద్వారా మీ అందరికీ వివరిస్తూ, అలాగే మన చిత్తూరు జిల్లాలో ఉన్న అందరూ మీడియా మిత్రులందరూ నిజాయితీకి అవినీతికి జరుగుతున్న ఈ యుద్ధానికి మీ వంతుగా సహాయ సహకారం అందించాలని, అంటే నిజాయితీ పక్క నిలబడి నిజాయితీ కోసం పాటు పాటుపడాలని చెప్పి వీడియో ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ thank you, నమస్తే.
Yeah.